హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. ఏంటి అదంటే, ఫస్ట్ మనము వీడియోకి వెళ్ళే ముందు నా వీడియో చూస్తున్నటువంటి నా మిత్రులందరికీ చిన్న రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకా వేరే వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు వీలైతే కనుక కంపల్సరీ కింద కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ చైన్ కోసం మేము చెప్పాలనుకున్నప్పుడు ఒక్క నిమిషం. అయితే ఈ చైన్ నాకు ఒక కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చారు. అన్నయ్య, ఈ చైన్ పాతదైపోయింది, నాకు ఇది కరిగేసి నాకు కొత్త చైన్ చేసి ఇవ్వండి అని చెప్పేసి నా దగ్గరికి వచ్చారు. సరే అమ్మా, నేను చేసిస్తాను అని చెప్పాను. అయితే ఆమె ఏమన్నారంటే, ఒకసారి ఇది వెయిట్ చేయండి అన్న, వెయిట్ చేసి ఇందులో మనకి ప్యూరిటీ ఎంత వస్తుందో ఒకసారి చెప్పండి, దాని తగ్గట్టు మనం gold ఎంత వేసుకోవాలో నేను ఆలోచిస్తా అని చెప్పాను. సరే అని చెప్పేసి మనం వెయిట్ చేస్తే, దీన్ని వెయిట్ చేసేదానికంటే ముందు మనము అసలు ఏ గోల్డో తెలుసుకోవాలి కదా. సో నేను అదే ప్రయత్నం చేశాను. ఇది మనము ఏ గోల్డో తెలుసుకోవడం ప్రయత్నంలో చూస్తే ఇక్కడ మనకి ఎక్కడ కూడా 916 అని కానీ కేడిఎం అని చెప్పేసి కానీ ఎక్కడ కూడా మనకి స్టాంపు కనిపిస్తలేదు. నేను చూసాను, చైన్ మొత్తం కూడా పరీక్షించి చూసాను, ఎక్కడ కూడా మనకి 916 అని కూడా, పోనీ ఇది ఎప్పుడు చేయించారని అడిగితే ఒక 10 years అవుతుందని చెప్పారు. 10 years కింద వాస్తవానికి హాల్ మార్క్ అనేది లేదు, ఉన్నది కానీ అప్పుడప్పుడే మార్కెట్లోకి వస్తుంది. సో మనకి ఇక్కడ ఏంటంటే కనీసం ఒక కేడిఎం అని ఒక స్టాంప్ అయినా ఉండాలి. ఇక్కడ మనకి ఎక్కడ కూడా స్టాంప్ అనేది కనిపిస్తలేదు. చూసాను నేను చైన్ మొత్తం పరీక్ష పెట్టి చూసాను, ఎక్కడ కూడా మనకి కనిపిస్తలేదు. చూడండి ఒకసారి మీరు కూడా, ఈ చైన్ మొత్తం ఇలాగే ఉంది. చూసాను, ఎక్కడ కూడా మనకి ఈ రెండు వైపులా చూసాను, ఏది కొండి ఉంటుంది కదా, కొండి రెండు వైపులా చూసాను, మనకి ఇటు సైడు లేదు, ప్లస్ అవతల సైడ్ కూడా మనకి 916 అని కూడా కేడిఎం అని కూడా ఎక్కడ కూడా మనకి స్టాంప్ అనేది లేదు.
సో నేను అందుకే చెప్తుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు gold చేయించుకోవడము ఓకే, కానీ దానిపైన మీరు 916 ముద్ర ఉందా లేదా అది చూసుకోవాలి. అందుకని ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది 916 అవుతుంది, 916 gold అయితేనేమో మనకి ఒక లిమిట్లో మనకి వేస్ట్ అయినది పోతుంది. ఇది 916 కాదు మనం కేడిఎంలో అనుకుంటే మాత్రం కొద్దిగా ఈ లిమిట్ కంటే కూడా మనకి ఎక్కువ తరుగుపోయే అవకాశం ఉంటుంది. సో ఏంటంటే అప్పుడు 10 years back జరిగింది ఏదో జరిగిపోయింది అయిపోయింది. కానీ ఇప్పట్లో మాత్రం మీరు ఇప్పట్లో చేయించుకునే వాళ్ళు కూడా కొంతమంది ఈ హాల్ మార్క్ అంటే ఏంటి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా నేనే చెప్తున్నాను, కొంతమంది ఇంకా హాల్ మార్క్ అంటే ఏంటి అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు తెలుసుకోవాలి కొద్దిగా gold విషయంలో. ఎందుకంటే మీరు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మీరు కొంచెమైనా డబ్బులు పోగేసుకొని మరి gold కొనుక్కుంటారు. మనకి ఎమర్జెన్సీ ఏదైనా రీసేల్ చేయడం కానీ ఇలాంటి సందర్భాలలో మనకి పోయేదానికంటే వేస్టేజ్ ఎక్కువ పోయిందనుకో చాలా బాధపడే అవకాశం ఉంటుంది మీరు. ఓకే, అలా బాధపడద్దు అనుకుంటే మాత్రం మీరు ఐటెం చేయించుకున్నప్పుడు కంపల్సరీ 916 స్టాంపు ఎక్కడ ఉంది చూసుకోవాలి మీరు, లేకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఓకేనా? నేను చెప్పాను ఆమెకు, ఇది నేను gold చెక్ చేసిన తర్వాత చెప్తాను ఇందులో ఎంత ప్యూరిటీ వెళ్తుంది అని చెప్పేసి. వాళ్ళు సరే అన్నారు. చూద్దాం ఇందులో ఎంత ప్యూరిటీ అనేది ఉన్నదో అనేది మనము మిషన్లో పెట్టి తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియోలో చెప్పింది మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే gold కొనే ముందు కొద్దిగా అదొక్కటి చూసుకోండి మీరు. నేను ఎందుకంటే మీకోసమే చెప్తున్నాను, మీరు తప్పకుండా అది గ్రహిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత బాధపడే అవకాశం ఉండదు మీకు. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకవేళ నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఇంకేదైనా కావాలనుకుంటే కూడా నా ఫోన్ నంబరు అడిగిన వాళ్ళకి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.